నమస్కారం, AP10 news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జోరు వాన సైతం లెక్క చేయకుండా గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఆప్యాయంగా పలకరిస్తూ ఇంటింటికి తిరిగారు. జోరు వానలో తడుస్తూ పట్టణంలోని 6, 7 వార్డుల్లో తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించారు. ప్రజా సమస్యలను తమ సమస్యలుగా భావించి అక్కడికక్కడికే పరిష్కరించే విధంగా పనిచేశారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి పథకాలతో ప్రజలందరి సహాయ సహకారాలతో కృషి చేస్తామన్నారు. నాడు నేడు పథకంతో ప్రభుత్వ పాఠశాల రూపురేఖలను మార్చుకుని కార్పొరేట్ పాఠశాలకు దీటుగా తయారయ్యారన్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ప్రజలంతా మరోమారు జగన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని అన్నారు.
రాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని.
వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఇవ్వడం జరిగింది. ఈరోజు కావలిలో మనం ప్రతి ఒక్క వార్డులో కూడా ఈ గడప గడపకి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంతోపాటు అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. జగనన్న సురక్ష కావచ్చు, జగనన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, అదేవిధంగా పథకాలు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి, ప్రతి ఒక్క పెద్దలకి ఎవరైతే అర్హులై ఉన్నారో వారందరికీ కూడా అందుతున్నాయా లేదా అవన్నీ కూడా కనుక్కునే దానికి సంబంధించి కొన్ని కార్యక్రమాలు కావచ్చు, వాటితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలనే ఆ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సంబంధించి దాదాపు 50 నుంచి 70 కోట్లతోటి హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా ఎస్టిమేషన్స్ వేసి పంపారని చెప్తే దానికి సంబంధించి కూడా ఎస్టిమేషన్స్ ఇంజనీరింగ్ విభాగం వేయడం జరిగింది. తొందరగా ఆ వర్క్ కూడా వీలైనంత తొందరగా వీలైతే ఎలక్షన్స్ లోపలే ఆ వర్క్ కూడా శాంక్షన్ చేయించి వీలైతే దాన్ని కూడా ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన కావలి నియోజకవర్గం ఒకటి ఎత్తుకుంటే ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క అభివృద్ధి, 4,500 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా చేసిన పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా గమనించాల్సింది, ఈరోజు మన పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్కి పోతే ఎంత బాగున్నాయో ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ఈరోజు ఒక్క నాడు నేడు పెట్టినందువల్ల ఈరోజు స్కూల్స్ యొక్క రూపురేఖలన్నీ కూడా మారిపోయి ప్రభుత్వ స్కూల్లో సీటు కావాలంటే అక్కడ సీటు చిక్కదు అనే పరిస్థితికి రావడం మనమంతా కూడా చూసాం. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతోటి మనం అత్యధిక సీట్లు గెలిపించి కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Updates కోసం చూస్తూనే ఉండండి AP10 news.